హాయ్ అండి, నేను మీ VENU TAILORని. టైం వచ్చి 11:15 అయిందండి నేను వీడియో తీసేటప్పటికి. పిల్లి వచ్చండి, పాపం ఆకలేస్తుందిలా ఉంది. ఎలా అడుగుతుందో చూడండి. తలుపు దగ్గరికి వచ్చి తలుపు అయితే కొడుతుందండి. అది దాని చేత్తోనే బాదుతుంది.
బువ్వ కావాలా?
పాపం ఆకలేస్తుందిలా ఉందండి.
బువ్వ కావాలా?
దానికి ఆకలి వేసినప్పుడల్లా కంపల్సరీ వచ్చి ఇలాగే పిలుస్తుందండి.
తింటావా?
దాన్ని అర్థం చేసుకుని మనం భోజనం పెట్టవలసి వస్తుంది.
ఆకలేస్తుందా?
అయితే ఏమీ లేదు, కొంచెం పెరుగన్నం పెట్టాను, అదే తినేసి వెళ్ళిపోయిందండి.
పాము కావాలా?
ఎంత బాగా అడుగుతుందో చూడండి. అడగందే అమ్మాయినా పెట్టదంటారు కదా, అది ఫాలో అవుతున్నట్టుందండి పిల్లి అయితేనే.
తెస్తున్నాను ఉండు.
అడిగి తింటుందండి. అడిగి పాపం దానికి ఆకలి వేసినప్పుడల్లా భలే అడుగుతుందండి. అర్థమయ్యి పెడుతున్నాను. అది నన్ను చూస్తేనే అడుగుతుంది. మా పిల్లలు ఎవరైనా చూస్తే పారిపోతుందండి మళ్ళీని. పెంచిందట కాదు కానీ బయట పిల్లే, కానీ దానికి ఎక్కడ తిండి దొరకలేనప్పుడు కంపల్సరీ అడుగుతుందండి. నోరు లేని జీవాలు కదండి.
తిను దా.
ఒక ముద్ద మనం పడేసుకునే ముద్ద పెడితే అట్లా కడుపు నిండిపోతుంది.
తిను. తిను.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
తిను.